మాది కొమ్మివేరపల్లి కాలనీ, రాజంపేట మండలం, మిట్టమీదపల్లి పంచాయతీ. నా పేరు గుంటుమణి. గుంటు ఈశ్వరమ్మ ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో పట్టా ఇచ్చినారు. గుంటు యమున ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో పట్టా ఇచ్చినారు. గుంటు సుబ్బమ్మ, ఎలకచల్ల సుబ్బమ్మ ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో పట్టాలు ఇచ్చినారు. పట్టాలు గవర్నమెంట్ ఇచ్చినారు కాబట్టి మేము ఇక్కడ బిల్డింగ్ కట్టుకున్నాం. ఇప్పుడు ఏం చేసినారంటే గవర్నమెంట్ ఈ గన్యా సుబ్బనరసయ్య నాయుడు కేవలం ఇది రాజకీయ ఒక కక్షతోనే ఈ గన్యా సుబ్బనరసయ్య నాయుడు మమ్మల్ని అధికార మమ్మల్ని ఒక ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు అని చెప్పానని, ఇదంతా మమ్మల్ని అనగదొక్కాలని కేవలం ఈ బిల్డింగ్ పడగొట్టడానికి కారణం, అర్జీలు పెట్టడానికి కారణం ఒక గన్యా సుబ్బనరసయ్య నాయుడు. గన్యా సుబ్బనరసయ్య నాయుడు అన్నా, నీకు ఒక మాట చెప్తున్నావు, నువ్వు ఎక్కడ ఎన్ని దండాలు చేసిందో మాకు తెలుసు. ఎక్కడ రాజంపేట నియోజకవర్గంలో ఎక్కడ భూముల కాడికి పోయి ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేస్తున్నావు, అది ప్రతి ఒక్కరు మాకు తెలుసు. నీకు అవన్నీ మొత్తం డీటెయిల్స్ చెప్పమంటే నీకు చెప్తాం. బ్రాహ్మణపల్లి దగ్గర నుంచి నువ్వు స్టార్ట్ చేసి ఎక్కడ ఈ మందరం దగ్గర పోలి, రాజంపేట, ఇక్కడ వచ్చి ఒడ్డుపల్లి, ప్రతి చోట నువ్వు ఎక్కడ పట్టినా నువ్వు అక్కడ ప్రతి చోట నువ్వు దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదించి ఇక్కడ నీకన్నా సీనియర్ నాయకులు కూడా ఉన్నారు మన తెలుగుదేశం నాయకులు. ఇక్కడ ఈ మూడు పంచాయతీలు నాలుగు పంచాయతీలు ఎవరు చేయలే, కేవలం నువ్వు ఒక్కడు మాత్రమే ఇదంతా చేస్తా ఉన్నావు. వాళ్ళు ఎవరు చేసేదానికి లేదా, వాళ్ళు ఎక్కడ పడుచుకోవాలి, ఒక దళితుల జోలికి రాలా. కేవలం నువ్వు ఒక్కడు మాత్రమే ఈ దళితుల జోలికి వచ్చి వీళ్ళందరినీ బెదిరించి నువ్వు ఈ బిల్డింగ్ కూడా నువ్వు ఐదు లక్షలు డబ్బు అడిగినావు. ఐదు లక్షలు డబ్బు ఇచ్చే నిన్ను ఎక్కడేగా నిన్ను ఏమి చేయము అని చెప్పానని, నా దగ్గర అంత సోమత లేదన్నా నీ ఈలేనన్నా ఈలేనని దానికి నువ్వు మనసులో నువ్వు అధికారులను ఉపయోగించుకొని నువ్వు ఈ బిల్డింగ్ పడగొట్టడం జరిగింది. ఇది కేవలం నువ్వు ఒకటి మాత్రమే ఇంత దౌర్జన్యాలు చేసి ఈరోజు నీకన్నా కరడు కట్టిన నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరు మా పక్క మా చుట్టుపక్కల రైతులు, వాళ్ళు ఎక్కడ దళితుల జోలికి పారు, వాళ్ళు ఎక్కడ దళితులు, వాళ్ళకందరూ కూడా నేను చెప్తున్నా మా రైతులకు అందరికీ, ఇతను చేసేది ఇది న్యాయమేనా? మీరందరూ ఒకసారి ఊహించండి, ఇతను చేసేది ఇది న్యాయమేనా? ప్రతి ఒక్కరు దౌర్జన్యాలు చేసి డబ్బులు బెదిరించి డబ్బులు లాక్కొని, నువ్వు ఒకప్పుడు సైకిల్ మోటార్లో తిరిగినావు, ఈ రోజు నువ్వు ఫార్చునర్ కార్లో తిరుగుతున్నావు. నువ్వు ఎంత అధికారాన్ని అండ అండబెట్టుకొని నువ్వు ఎంత దౌర్జన్యాలు చేసి నువ్వు డబ్బు సంపాదించుకుంటే నీకు ఎన్ని ఎట్టొచ్చినాయి? నువ్వు నువ్వు చేసిన దందాలు ఎన్నో ఉన్నాయి. కేవలం నువ్వు దళితుల మీదకి పోయి వాళ్ళ జోలికి నువ్వు రచ్చలు పెట్టి నువ్వు గొడవలు పెట్టి ఏడ నేను నాది పట్టా ఉన్నది నేను చూపించేదానికి వచ్చితే పోలీసులు నన్ను నువ్వు అడ్డపెట్టుకొని నన్ను పోలీస్ స్టేషన్ వేసి నన్ను నా మీద కేసులు పెట్టించినావు. ఇన్ని చేసినా నువ్వు నన్ను చంపేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఎవరితో మాట్లాడింది కూడా నాకు తెలుసు, ఫోన్ రికార్డు ఉంది నా దగ్గర. మమ్మల్ని చంపాలని నువ్వు ఫోన్ చేసి మాట్లాడి వాడిని ఇంకా బతక నేను, వాడిని ఇంకా చంపేస్తాను అని చెప్పి నువ్వు మాట్లాడింది కూడా మా దగ్గర రికార్డు ఉన్నది. నువ్వు ఎన్ని బెదిరించినా నీ బెదిరింపులకు మేమేం భయపడం. నీ బెదిరింపులకు మేము ఎప్పటికైనా చచ్చిపోవాలి, దానికి మాత్రం ఎప్పుడు భయపడేది ఉండదు. కేవలం నువ్వు చేసే దౌర్జన్యాలు రాజంపేటలో ప్రతి నాయకుడికి నేను చెప్తున్నా, తెలుగుదేశం నాయకుడు ప్రతి నాయకుడికి ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడాల, కేవలం నీ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. ప్రతి ఒక్కరు నువ్వు దౌర్జన్యం చేసి నువ్వు డబ్బులు సంపాదించేదానికి మాత్రమే నువ్వు తెలుగుదేశంలోకి వచ్చినావు తప్పక ఇంకా నువ్వు తెలుగుదేశం పార్టీ మీద అభిమానం కానీ తెలుగుదేశం పిచ్చి ఉండి కాదు.
ప్రతి రైతులు ఉన్నారో ఆ బుద్ధు ఆ రోజుల్లో ఆ రైతులు ఎట్టున్నారో ఈ రోజు కూడా అదే రైతులు ఉన్నారు. వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ కోసం, కులం పిచ్చి కోసం నువ్వు డబ్బులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు. ప్రతి ఒక్కరు.